ఇంత దరిద్రంగా దిగజారి వ్యవహరిస్తే మరి దీనికి పరిష్కారం ఏంటి? ఎవరు దీనికి సమాధానం చెప్పాలి? ఏ రకంగా సమాధానం చెప్పాలి? దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మీడియా మిత్రులందరినీ కూడా కోరుతున్నాను. ప్రధానంగా నేను పల్లా రాజేశ్వర్ రెడ్డి గారిని, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారిని, మీరిద్దరు స్వయంగా దేవుని గుట్టలకు వెళ్ళండి. అటవీ అధికారులను, రెవెన్యూ అధికారులను, రైతులను, మీడియా మిత్రులందరినీ తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళండి, ప్రజలందరి సమక్షంలో మీరే విచారణ చేయండి. మీ విచారణలో 2000 ఎకరాల అటవీ భూమిని నేను ఆక్రమించుకున్నట్టుగా ఏ చిన్న సాక్ష్యం మీకు దొరికినా నేను ఇంతకుముందే చెప్పినట్టుగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజేశ్వర రెడ్డి గారి ఇంట్లో, రాజయ్య గారి ఇంట్లో గులాముగా పనిచేస్తానండి. లేకపోతే మీరిద్దరు నా ఇంట్లో గులాముగా పనిచేయాలి. నిరూపించకపోతే మీరిద్దరు నా ఇంట్లో గులాములుగా పనిచేయాలి. నా సవాలును కాస్తంత తెలంగాణ చీము నెత్తురున్నోడైతే అంగీకరించాలి. కాస్తంత కాస్తంత తెలంగాణ చీము నెత్తురు ఉన్నోడు నా సవాలును అంగీకరించాలి. లేకుంటే బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకుంటే నేను తీసుకోబోయే చట్టపరమైన చర్యలను ఎదుర్కోవాలి. దయచేసి నేను మీడియా మిత్రులందరినీ కోరుతున్నా, నేను ఈ జిల్లాకు కొత్తవాడిని కాదు. 30 సంవత్సరాలుగా మీ ముందే ఉన్నాను నేను. నా రాజకీయ జీవితం తెరిచిన పుస్తకం. ఎవరిని మోసం చేసింది లేదు, ఎక్కడ తప్పు చేసింది లేదు, ఎక్కడ భూ కబ్జాలకు పాల్పడ్డది లేదు. My political life is a clean white paper, Kora Kagaz. నా రాజకీయ జీవితం అంతా కోరా కాగజ్. It's a white paper. Nobody can ink on it. ఎవరికి ఆ ధైర్యం లేదు. ఎందుకు లేదు అంటే నేను ఎన్నడూ తప్పు చేయలేదు. దయచేసి ఇలాంటి వార్తలు ప్రచురించే ముందు ఒక్కసారి మీరు వెరిఫై చేసుకోండి. రాష్ట్రంలోనే ఒక పేరున్న ఒక వ్యక్తి పైన, దాదాపు 30 సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్న వ్యక్తి పైన, అనేక సార్లు మంత్రిగా, అనేక సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ఎంపిక చేసి ఎంపీగా పనిచేసిన వ్యక్తి పైన ఒక వార్త రాసే ముందు ఒకటికి రెండు సార్లు రీచెక్ చేసుకొని రాయాలి.
ఇది నా అప్పీల్ మాత్రమే మీకు, నా విజ్ఞాపన ఇది. ఎందుకంటే మనం అందరం సమాజంలో ఉన్నాం. సమాజానికి మనం అందరం కూడా సమాధానం చెప్పాలి. ఎవరైనా సమాధానం చెప్పాల్సిందే. ప్రజలకు ఎవరం కూడా అతీతులం కాదు. అందరికీ కూడా బాధ్యత ఉంటుంది, అందరికీ కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. Everybody has to shoulder the responsibility. మేము ఎవరికి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు అంటే సమాధానం చెప్పవలసిన రోజు వస్తుంది. దయచేసి మిత్రులందరికీ కూడా నా విజ్ఞప్తి, ఇవన్నీ ఈ వార్తలన్నీ కూడా సత్యదూరమైనవి. నేను అటవీ భూములను కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారిని ఒప్పించి త్వరలోనే డ్రాఫ్ట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చి ఆ భూములన్నీ ఫారెస్ట్కు అప్పచెప్పి ఈకో టూరిజం ప్రాజెక్టుగా డెవలప్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నన్ను నమ్ముకొని నాకు ఓటేసిన రైతులకు కూడా అన్యాయం జరగకుండా ఆ పట్టా భూములు ఉన్న వారికి, నోటిఫికేషన్లో లేని వారికి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్లో లేని వారికి ఆ వాళ్ళ పట్టా భూములు వాళ్లకు చెందే విధంగా, వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా వాళ్ళకు కూడా నా వంతు సహాయం చేస్తాను. Thank you very much. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ఇప్పుడే వెళ్ళి ఫామ్ హౌజులు ఎవరి, వారి దగ్గర ఉన్న కాగితాలు ఏంటి, ఆ ఫామ్ హౌజులు ఎవరి నాకు తెలియదు. ఆ ఫామ్ హౌజులు అటవీ భూములలో ఉన్నాయా పట్టా భూములలో ఉన్నాయా కూడా నాకు తెలియదు. కలెక్టర్ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెండు కూడా జాయింట్ సర్వే చేసినాయి. ఇలాంటి విషయాలు ఏవి కూడా వాళ్ళ జాయింట్ సర్వేలో రాలేదు. మరి మీకే సర్వేలు వచ్చాయో నాకు తెలియదు. కాబట్టి నేనేమంటానంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఇనిషియేటివ్ లేకపోవడం వలన అది డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అఫీషియల్గా ప్రచురించబడలేదు. ఈ రోజు వరకు కూడా అవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఏమంటారు రైట్ఫుల్గా ట్రాన్స్ఫర్ కాలేదు. కాకపోతే వాళ్ళ అధీనంలో ఉన్నాయి, వాళ్ళు కాపాడుతున్నారు అంతే తప్ప ఫామ్ హౌస్లు ఎవరి ఉన్నాయి లేకుంటే వేరే భూములు ఎవరి ఉన్నాయి అనేది నాకు సంబంధం లేదు. బట్ నా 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 లిమిటెడ్ ఆర్గ్యుమెంట్ ఒకటే. నా లిమిటెడ్ ఆర్గ్యుమెంట్ ఏంది అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో లేని పట్టా భూములకు సంబంధించిన సమస్య మీద మాత్రమే నేను మాట్లాడుతున్నాను. మిగతా ఫామ్ హౌస్లు ఎవడన్నా అక్రమంగా నిర్మించుకున్నా ఇంకెవడన్నా ఉంటే కొట్టేయండి, నాకేం సంబంధం లేదు. నేను వాటిని రక్షించడానికి రాలే. వీళ్ళు ఎవరికి కూడా ఫామ్ హౌస్ లేదు, వాళ్ళంతా కూడా చాలా పేద రైతులు. 2 ఎకరాలు, ఎకరం, 3 ఎకరాలు ఉన్న రైతులే మాత. ఇలా 40 ఎకరాలు, 50 ఎకరాలు. అందులో ఇష్యూ కూడా 43 ఎకరాలకు సంబంధించింది. నేను వందల ఎకరాల గురించి కూడా మాట్లాడతలేను. ఇష్యూ కూడా లిమిటెడ్ టు 43.38 acres మాత్రమే ఈ 23 మంది రైతులకు సంబంధించింది. దీంట్లో ఫామ్ హౌస్ ఉన్నోడు ఎవడు లేడు, 10 ఎకరాల పైన ఉన్నోడు కూడా ఎవడు లేడు.
ఎవరు ఫామ్ హౌస్లు కట్టుకున్నా కొట్టేయండి, దానికి నాకేం సంబంధం? నువ్వు కట్టుకుంటావు ఫామ్ హౌస్, నాకేం సంబంధం? నన్ను అడిగి
భూములు వీళ్ళకి కావాలని మీరు ఏ రకంగా ఫైట్ చేస్తున్నారో, అటవీ భూమి అన్యాక్రాంతం అవుతుందని ఎందుకు ఫైట్ చేయలేదు?
అటవీ భూములు అన్యాక్రాంతమైందని కలెక్టర్ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొన్న చేసిన జాయింట్ సర్వేలో కనుక ఒక్క మాట చెప్పి ఉన్నా తప్పకుండా నేను అటవీ భూముల పక్షాన నిలబడతాను. జాయింట్ సర్వేలో ఇచ్చిన రిపోర్ట్లో అటవీ శాఖ వాళ్ళే వాళ్లకు ఉండవలసిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఉండవలసిన భూమి కంటే ఎక్కువ భూమిలో ఉన్నారు, పట్టా భూమిని కబ్జా చేసి ఉన్నారని జాయింట్ సర్వేలో ఇచ్చారు. దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా సంతకం పెట్టిన రిపోర్ట్ అది. కాబట్టి నేనేమంటానంటే నా ఆర్గ్యుమెంట్ వెరీ వెరీ వెరీ.